హాయ్ అండి, welcome back to కథల పొదరిల్లు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని Subscribe చేసుకోండి. వీడియోకి హైప్ చేసి పాయింట్స్ ని యాడ్ చేయండి. మీరెంతగానో ఎదురు చూస్తున్న ఆరోగెంట్ హస్బెండ్ స్టోరీని మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇక కథని మొదలు పెడతాం. ఈరోజు కథ arrogant husband episode number one. కథను రచించిన వారు చిన్ను గారు. ఈ పేరు విని చాలా రోజులైంది కదా, నాకైతే హ్యాపీగా అనిపిస్తుంది. మళ్ళీ ఇంతకు ముందు ఈ స్టోరీ అయితే ఎలా అయితే సక్సెస్ చేశారో మళ్ళీ ఇప్పుడు కూడా అలాగే సక్సెస్ చేయాలనుకుంటున్నాను. ఇక కథలోకి వెళ్ళిపోదాం. వాయిస్ ఓవర్ శ్వేత. ఏంటండి ఇంత ఫాస్ట్గా వెళ్తున్నారు? కొంచెం స్లోగా వెళ్ళండి. షూ కావేరి మాట్లాడకు, ఫంక్షన్ టైం అవుతుంది, త్వరగా రెడీ అవ్వు అంటే సింగారించి సింగారించి ఇప్పటికి రెడీ అయ్యావు. ఆల్రెడీ అక్కడ ఫంక్షన్ స్టార్ట్ అయ్యే ఉంటుంది. హా, మరి ఫంక్షన్లో అందరి ముందు నేను నా స్టేటస్ చూపించొద్దా ఏంటి? అవును, ఈ డైమండ్ నెక్లెస్ ఎలా ఉంది? నాకు కరెక్ట్గా సూట్ అయిందా లేదా? అబ్బా కావేరి, కాసేపు ఆగుతావా? అక్కడ బయట క్లైమేట్ వర్షం పడేలా ఉంది. ఓ పక్క నేను టెన్షన్గా ఉంటే నువ్వు మాత్రం ఎక్కినప్పటి నుంచి చీరలు నగలు అంటూ ఉంటావు అంటూ విసుగ్గా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. చూస్తుండగానే వర్షం స్టార్ట్ అయ్యి పెద్దగా పడడంతో, చూసావా వర్షం హెవీగా పడుతుంది, రిటర్న్ అయిపోతామా కావేరి? ఏం వద్దు, అక్కడంతా ఉన్నది హై క్లాస్ సొసైటీ పీపుల్, వాళ్ళని కలవకుండా ఉంటే నా రేంజ్ పడిపోతుంది, ఆపకుండా ముందుకు వెళ్ళండి. అమ్మా అని ఒక అమ్మాయి ప్రసవ ప్రసవ వేదనతో బాధపడుతూ, అన్నా ఆటో ఇంకా బాగవ్వలేదా, కాస్త త్వరగా కానివ్వన్నా అంటూ తన బంప్ మీద చెయ్యి వేసి నొప్పిని భరిస్తూ కష్టంగా పలుకుతుంది. కొంచెం ఓర్చుకో అమ్మా, ఆటోలో గేర్రాడ్ విరిగిపోయింది, ఆటో స్టార్ట్ అవ్వదు అమ్మా అని గట్టిగా నొప్పిగా అరుస్తూ, అన్నా కాస్త ఏదైనా వేరే బండి వస్తే ఆపండి అన్నా, మీకు దండం పెడతాను. ఊరుకో అమ్మా, నేను చూస్తాను, వర్షం వల్ల ఇటువైపు ఏ బండి రావడం లేదమ్మా, నేను చూస్తాను, కొంచెం ఓపిక పట్టమ్మా అంటూ రోడ్డు వైపు చూసి, అమ్మా ఏదో కారు వస్తుంది, నేను ఆపుతాను అంటూ ఆ వర్షంలో వస్తున్న ఆ కారుకి ఎదురుగా ఆపండి అంటూ వెళ్తాడు. ఆ కారులో ఉన్న వాళ్ళు కారు ఎదురుగా అతను రావడంతో కారు ఆపుతారు. సార్, ఏంటయ్యా చావాలని ఉంటే మా కారు మాత్రమే దొరికిందా?
మేము పార్టీకి వెళ్తుంటే అడ్డంగా వచ్చావు. కావేరి కాస్త ఆగు అంటూ అతని వైపు చూసి, ఎందుకు కారుకి అడ్డంగా వచ్చావు అని అడుగుతాడు ఆనందరావు. సార్, నేను ఆటో డ్రైవర్ని. నా ఆటోలో నొప్పులతో ఒక అమ్మాయి ఎక్కింది. హాస్పిటల్కి తీసుకెళ్తుంటే నా ఆటో పాడైపోయింది. ఆ అమ్మాయి నొప్పులకి అల్లాడిపోతుంది. హాస్పిటల్కి తీసుకెళ్లడానికి కాస్త సాయం చేయండి సార్ ప్లీజ్. మేము ఎలా తీసుకెళ్తాము, మేము పార్టీకి వెళ్తుంటే అని కావేరి కోపంగా అంటుంటే, కావేరి ఆగు బాబు, నువ్వు వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకురా. ఆ ఆటో డ్రైవర్ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తాడు. అన్నా, అమ్మ ధైర్యంగా ఉండు, కారు ఆపారు, పదమ్మ వెళ్దాము అంటూ ఆ అమ్మాయిని తీసుకుని కారెక్కిస్తాడు. కావేరి తన పార్టీ ప్రోగ్రాం ఆగిపోయినందుకు కోపంగా చూస్తూ ఉంది. ఆ అమ్మాయి అరుస్తున్న అరుపులకు ఆ అమ్మాయి వైపు చూసి, ఏమ్మా తేరగా కారెక్కావు, ఇంకా అలా అరవాలా? న్యూసెన్స్ చేయకుండా సైలెంట్గా ఉండు. ఆ అమ్మాయి వాళ్ళ మాటలు వినే స్థితిలో లేకపోయినా కూడా కష్టంగా తన బాధను ఆపుకుంటూ ఉంది. కావేరి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇద్దరు పిల్లల తల్లివి, నువ్వనే మాటలేనా ఇవి అంటూ కోపంగా చూసి చూస్తుండగానే కారు హాస్పిటల్ ముందు ఆపుతాడు ఆనందరావు. అమ్మా అని లేబర్ రూంలో ఆ అమ్మాయి పురిటి నొప్పులతో అరుస్తూ ఉంటే బయట ముగ్గురు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఏవండి, ఆ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకొచ్చాంగా, ఇంకా ఎందుకు ఇక్కడ, పదండి. కావేరి కాస్త ఆగుతావా అంటూ ఆ డ్రైవర్ వైపు చూసి, ఆ అమ్మాయి నీకేమవుతుంది? నాకేం కాదు సార్, ఆ అమ్మాయికి నాన్న వాళ్ళెవరూ లేరంట. ఒక్కతే నొప్పులతో రోడ్డు మీదకొస్తే నేనే జాలి వేసి హాస్పిటల్కి తీసుకొస్తుంటే దారిలో బండాగిపోయింది. ఇలాంటి టైంలో కూడా తన పక్కన ఎవరూ లేరా? ఇలాంటి పరిస్థితి ఎవ్వరికీ రాకూడదు. హా, అడ్డమైన తిరుగుళ్ళు తిరిగి కడుపు తెచ్చుకుంటే ఇలానే ఉంటుంది. చూస్తే తెలియడం లేదా? ఆ అమ్మాయి అందంగా బానే ఉందిగా, ఎవడో వాడుకొని వదిలేసుంటాడు, లేదా ఏదో లేచిపోయి వచ్చిన బాపతయ్యుంటుంది. పదండి మనం వెళ్దాం. దానివల్ల నా పార్టీ మిస్ అయిపోయాను. కావేరి, ఇప్పుడు ఆ అమ్మాయిని హాస్పిటల్లో జాయిన్ చేసింది మనం. అలాంటిది మనం లేకపోతే ఏమనైతే మన మీదకే వస్తుంది, ఊరుకుంటావా అని చెప్పి ఆ రూమ్ బయట తిరుగుతూ ఉంటాడు.
లేబర్ రూమ్ నుంచి ఆ అమ్మాయి గట్టిగా ఏడుస్తుంటే పక్కనే ఉన్న డాక్టర్ కాసేపు ఓర్చుకోమ్మా అని చెప్తుంటే ఆ అమ్మాయి తన పిడికిలి బిగించి తల దిండికేసి కొడుతూ అమ్మా అని అరుస్తూ ఉంటే డాక్టర్స్ తనకి డెలివరీ చేయడానికి చూస్తున్నారు. ఒక అరగంట తర్వాత ఆ రూమ్ నుంచి క్యారం అనే సౌండ్ వినిపిస్తూ ఉంటే బయట ఉన్న వాళ్ళు ఆ రూమ్ వైపు చూస్తూ ఉంటే డాక్టర్ బయటకు వచ్చి ఆడపిల్ల, తల్లి బిడ్డ ఇద్దరు క్షేమమని చెప్పి వెళ్ళిపోతుంది. రెండు గంటల తర్వాత మత్తుగా కళ్ళు తెరిచిన అమ్మాయి పక్కనే ఉయ్యాలలో పడుకున్న బేబీని చూస్తూ నర్స్ అని చిన్నగా పిలుస్తుంది. ఏంటమ్మా నీకు అమ్మాయమ్మా అంటూ ఆ పాపని తీసుకొచ్చి తన పక్కన పడుకోబెడుతుంది. ఆ పాపను చూస్తూ తన చిన్ని చిన్ని చేతులు తన చేతుల్లోకి తీసుకొని, కలతప్పిన నా జీవితంలోకి కలగనని అతిలో అతిథిలా వచ్చావా? మోడుబారిన నా జీవితంలో ఇకపై నా కలలు నువ్వే అంటూ తన నుదుటిపై ముద్దు పెట్టుకుంటుంది. ఇంతలో ముగ్గురు లోపలికి రావడం చూసి వాళ్ళ వైపు చూసి చిన్న పైకి లేవాలని చూస్తుంది. ఆహా వద్దమ్మా, కదలకుండా ఉండు అంటూ ఆనందరావు అనగానే ఆ అమ్మాయి రెండు రెండు చేతులెత్తి దండం పెడుతూ, చాలా thanks అండి, మీకు చాలా రుణపడిపోయాను, మీ మేలు జన్మలో తీర్చుకోలేను, నన్ను నా బిడ్డని కాపాడారు. అదంతా ఎందుకులేమ్మా, ఆ టైంలో ఎవరున్నా అలానే రియాక్ట్ అవుతారు, లేకపోతే మనుషులవుతారా? ఇంతకీ అలాంటి పరిస్థితుల్లో ఒక్కదానివే ఉన్నావు, నీకంటూ నీ వాళ్ళు ఎవరూ లేరా అమ్మా? కళ్ళల్లో తిరిగే నీళ్లు ఆపుకుంటూ అందరూ ఉన్నా ఎవరూ లేని అనాథనండి. ఇప్పుడు ఈ లోకంలో నాకంటూ ఎవరన్నా ఉన్నారంటే అది ఇప్పుడు నా కూతురు మాత్రమే. అదేంటి మెళ్ళో చూస్తే తాళి ఉంది, అంటే మొగుడు ఉన్నట్టా లేనట్టా? అంటే లేకపోయినా కూడా ఉన్నట్టుగా తాళి వేసుకొని తిరుగుతున్నావా? ఛీ, ఇన్నాళ్ళు నేను ప్రేమించి పెళ్లి చేసుకుంది నీలాంటి దాన్నా? నాకు నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యంగా ఉంది. నీలాంటి ఆడదాన్ని ఇప్పటి వరకు చూడలేదు. ఇప్పటి వరకు చేసింది చాలదు అన్నట్టు నీ స్వార్థం కోసం నీ మానాన్ని కూడా లెక్క చేయకుండా నాతో ప్రేమిస్తున్నట్టు నటించి ఛ ఇంకొకటితో నీది ఇంత చీప్ మెంటాలిటీ అని నేను అనుకోలేదు.
నీలాంటి కన్నింగ్ లేడీస్ అంటే నాకు అసహ్యం. నీ ముఖం చూసినా పాపం. అసలు నీలాంటి దాన్ని ఎలా ప్రేమించాను, ఎలా పెళ్లి చేసుకున్నానో నాకే అర్థం కావడం లేదు. ఇంకా నీతో కలిసుంటానని అనుకోకు, అది అసంభవం. ఈ రోజు నుంచి నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. నా దృష్టిలో ఈ తాళికే విలువ లేదు, ఎగతాళితో సమానం. ఈ క్షణం నుంచి ఈ తాళిని ఉంచుకుంటావో తెంచుకుంటావో ఎవడితో తిరుగుతావో నీ ఇష్టం. Good bye. ఇకపై నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. నన్ను ప్రేమించానని అంతగా అంటున్నావు కదా, నీ మెళ్ళో ఈ తాళి కట్టింది నేనే అని చెప్పి నా పరువు తీయకు. తిరిగిపోతు దాని మొగుడంటే నాకు పరువుండదు. దయచేసి ఎప్పటికీ నా కళ్ళ ముందు కానీ నేను ఉండే దగ్గర కానీ నాకు కనిపించకు. నన్ను నన్నుగా ఉండనివ్వు. అమ్మాయి నిన్నే, నీకు పెళ్ళైందా? మొగుడున్నాడా? ఉంటే ఎక్కడున్నాడు? ఇంతలా అడుగుతుంటే ఏం చెప్పడం లేదు అంటే? కావేరి, ఇంక చాలాపు. అమ్మాయి, నీ పేరేంటి? నా పేరు జానకి అండి. చూడు జానకి, నిన్ను చూస్తుంటే తెలుస్తుంది నువ్వు చాలా కష్టంలో ఉన్నావని. మీ ఆయన ఎక్కడున్నాడు? నాకంటూ ఈ లోకంలో ఉన్నది నా కూతురు ఒక్కతే అండి. ఇంకా నా అనేవారు నాకెవ్వరూ లేరు. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అంటే జాబ్. ఏవండి, ఏం మాట్లాడుతున్నావు? ఆ అమ్మాయి వాలకం చూస్తుంటే తెలియడం లేదా? కాటన్ చీర, ఏదో కూలి పని చేసుకునే దానిలా ఉంది. నిజమే అండి, నేను కూలి పని చేసుకుని బ్రతుకుతున్నాను. చూడమ్మా, నిన్ను చూస్తుంటే జాలి వేస్తుంది. ఆడపిల్ల ఒంటరిగా, పైగా చేతిలో ఇంకో ఆడపిల్లతో బ్రతకడం కష్టం. నీకేం అభ్యంతరం లేదంటే మా ఇంట్లో నీకు నచ్చిన పని చేసుకుంటూ ఉండొచ్చు. మీకు తోడుగా తోడు నీడ ఉంటుంది. ఏమంటావ్? దేవుడు కోరకుండానే వరమిస్తే వద్దంటానా అండి? మీకు జన్మంతా రుణపడి ఉంటాను. డాక్టర్ తనకి ఎలా ఉంది అని అడుగుతాడు ఆనందరావు. నార్మల్ డెలివరీ కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. రేపు మార్నింగ్ డిశ్చార్జ్ చేస్తాం. అన్నా, నీకు కూడా చాలా thanks అన్నా. పర్లేదమ్మా, మనిషికి మనిషి సాయం అంటూ డ్రైవర్ కూడా మాట్లాడి వెళ్ళిపోతాడు. ఇద్దరు బయటకు వెళ్ళగానే, ఏవండి, దారిన పోయే దరిద్రం మనకెందుకండి? కావేరి, అలా అనకు, మనకు కూతురుంది. పాపం ఆ అమ్మాయి బాగా బతికిన అమ్మాయిలా ఉంది. చంటి బిడ్డతో ఎలా ఉంటుంది? ఏదొక పని చేసుకుంటూ మన ఇంట్లోనే ఉంటుంది. ఎలాగో మనకి పనివాళ్లు కావాలి కదా, అలానే అనుకో. తన పక్కనున్న పాపను చూస్తూ, నా కడుపున ఎందుకు పుట్టావమ్మా? నా జాతకం నీకు కూడా అంటుకోవడానికా?
రేపు నువ్వు మీ నాన్నని అడిగితే నేనేమని చెప్పాలి? ఎక్కడి నుంచి తీసుకురావాలి? హర్ష, మీకు కూతురు పుట్టింది. మొదటిసారి మీకు మీ అమ్మనే పుడుతుంది అన్నారు. అలానే పుట్టింది. కానీ మీకు ఎప్పటికీ మన బిడ్డను చూపించలేను హర్ష. నన్ను అనుమానించిన నా కడుపులో ప్రాణం పోసుకున్న తన కోసమే బతికాను. ఇక ముందు కూడా తన కోసమే బ్రతుకుతాను. ఈ జానకి కలగనలేని జీవితం అందిస్తాను అని చెప్పిన మీరే కలలో కూడా మర్చిపోలేని నిందను వేశారు. మిమ్మల్ని మళ్ళీ జన్మలో కలవకూడదు హర్ష. నాకు మన ప్రేమకు గుర్తు మన కూతురు చాలు. నివేదిత నా బంగారు తల్లి, నీకెక్కడ తక్కువ చేయను తల్లి. నిన్ను ఇలా పెరగనివ్వను. మధ్యలోనే ఆగిపోయిన నా కలను మళ్ళీ నీ కోసం మొదలు పెడతాను అంటూ తనని ముద్దు పెట్టుకుని భారంగా కళ్ళు మూసుకుంటుంది. నాలుగు సంవత్సరాల తర్వాత హైదరాబాద్ రైల్వే స్టేషన్లో మీడియా వాళ్ళు అండ్ హయ్యర్ అఫీషియల్స్ అందరూ ఆఫ్ గవర్నమెంట్ అథారిటీస్ అందరూ కూడా ఎవరి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. తాతయ్య, అమ్మ ఎప్పుడొస్తుంది? నాకు అమ్మని త్వరగా చూడాలి అని ఉంది. హా నివి, మీ అమ్మ కాసేపట్లో వచ్చేస్తుంది, చూస్తూ ఉండు. నీకోసం బోలెడని బొమ్మలు తీసుకొని వస్తుంది చూడు. హే, నాకు అమ్మ బొమ్మలు తెస్తుందంట. తాతయ్య, వీళ్ళంతా ఎవలు? ఇక్కడ ఏం చేస్తున్నారు? ఎందుకంటే ఈ సిటీకి పెద్ద కలెక్టర్ గారు వస్తున్నారంట, తన కోసమే వీళ్ళంతా వచ్చారు నివి. కలెక్టర్ అంటే ఎవలు తాతయ్య? హాహా, అది కలెక్టర్ తల్లి. కలెక్టర్ అంటే ఐపీఎస్ ఎగ్జామ్ అని అది రాస్తే అవుతారు. పెద్దయ్యాక తర్వాత నువ్వు కూడా పెద్ద కలెక్టర్ అవుతావా? లేదు, నేను డాక్టర్ అయ్యి నీకు డిష్యుం డిష్యుం అంటూ సూదులు గుచ్చుతా అంటూ చేతిని అలా పెట్టి చూపిస్తూ ఉంది. అమ్మో వద్దు నివి, నాకు సూదులంటే భయం. చ, ఏంటో పనిదాని కూతుర్ని ఎత్తుకోవడం, ఆ పనిదాని కోసం నేను వెయిట్ చేయడం. అంత టైం దాని టైం బాగుంది. ఆ రోజు మాకు కనిపించి దాని దశ తిరిగిపోయింది. మొన్నటి వరకు మాకు కాఫీ కప్పులు అందించేది, ఇప్పుడు దానికోసం ఇంతమంది ఎదురు చూస్తున్నారు అని మనసులో తిట్టుకుంటూ ఆనందరావు పక్కన నిలబడింది కావేరి. అప్పుడే ట్రైన్ రాగానే అందరూ ఆ ట్రైన్ వైపు చూస్తూ ఉన్నారు. అప్పుడే ట్రైన్లో నుంచి ఓ ఇరవై ఐదేళ్ల వయసున్న అమ్మాయి హుందాగా కాటన్ చీర కట్టుకుని తన జడను అందంగా ముడి ముడికట్టి ఇక మెళ్ళోతో పైకి కనిపిస్తున్న ఓ సన్నటి చైన్తో కళ్ళల్లో స్థిరమైన చూపుతో నడుచుకుంటూ వస్తుంటే మీడియా వాళ్ళంతా కూడా అదిగో కలెక్టర్ గారు వస్తున్నారు అంటూ కవరేజ్ స్టార్ట్ చేశారు. తాతయ్య అమ్మ వచ్చేసింది అంటూ నివి కిందికి దూకి అమ్మ అంటూ తన అమ్మ దగ్గరికి పరిగెడుతూ వెళ్తుంది. మమ్మీ అంటూ వస్తున్న నివేదితను సెక్యూరిటీ వాళ్ళు అడ్డుకోవడంతో వాళ్ళని కోపంగా చూస్తుంది. అంకుల్ నన్ను వదలండి, మా అమ్మ దగ్గరికి వెళ్ళనివ్వండి అమ్మా అంటూ ఏడుస్తూ ఉంది. ఎర్రగా మారిన కళ్ళను చూసిన ఎక్స్పర్ట్ భయంగా చూస్తుంటే కలెక్టర్ గారు మోకాళ్లపై కూర్చొని రెండు చేతులు చాపుతూ నివి రా బంగారం అంటూ ఆనందంగా చూస్తుంది. నివేదిత అమ్మ అంటూ పరిగెడుతూ వెళ్ళి కలెక్టర్ అయ్యి మొదటిసారి ఇంటికి వస్తున్న జానకిని పట్టుకొని, అమ్మ ఎక్కడికి వెళ్ళావు, నన్ను ఒక్కదాన్ని వదిలేసి, నాకు చాలా భయమేసింది తెలుసా అంటూ ఏడుస్తుంది. నివి అంటూ ఇన్ని నెలల తర్వాత చూసిన తన తల్లి తల్లి మనసు కూడా ఉప్పొంగగా తన కూతురి దగ్గరికి తీసుకుని మనసారా ముద్దు పెట్టుకుంటుంది. అదంతా కూడా మీడియా వాళ్ళు కవర్ చేస్తూ ఉన్నారు. పాపని ఎత్తుకొని నేరుగా ఆనందరావు దగ్గరికి వెళ్ళి, సార్ బావున్నారా? మేడం ఎలా ఉన్నారు? మాకేం మేం గుండ్రాయిలా ఉన్నాం కావేరీ అని ఒక లుక్ ఇచ్చి, బానే ఉన్నాం జానకి, నువ్వెలా ఉన్నావు? అయినా ఇంకా మేం సార్ మేడం ఏంటి, నువ్వే ఇప్పుడు అందరికీ మేడం అంటూ చిన్నగా నవ్వుతాడు. ఏ దారి లేని నాకు ఓ దారి చూపించారు. మిమ్మల్ని సారని పిలు పిలవటం అనేది చాలా చిన్న వర్డ్ సార్. మీరు గురువులతో సమానం. మీరు నాకు దైవం కన్నా ఎక్కువ. మీరే లేకపోతే ఈరోజు నేను నా కూతురు ఏమైపోయేవాళ్ళము. మీకు జన్మంతా రుణపడి ఉంటాము. నన్ను మీ ఇంటికి తీసుకెళ్లి ఆశ్రయం కల్పించారు. అలానే ఉండిపోకూడదని నా ఆశను మిమ్మల్ని అడిగితే మీరే వెనకుండి నన్ను ముందుకు నడిపారు. మా పాపకు లేని మా పాపకు నేను లేని లోటు రాకుండా చూసుకున్నారు. నిజంగా నా వాళ్ళు కూడా నన్ను ఇలా చూసుకోరేమో సార్. మేడం అంటూ ఓ పోలీస్ వచ్చి, ఇప్పటికే క్రౌడ్ కంట్రోల్ చేస్తున్నాం, మనం త్వరగా వెళ్ళాలి అని అంటాడు. హా అంటూ పాపని ఆనందరావు చేతికి అప్పచెప్పి ముందుకు నడుస్తుంది. మేడం మేడం ఒక క్వశ్చన్. మీరు ఐఏఎస్లో టాపర్గా నిలిచారు అండ్ మీరు కోరుకుంటే ఇండియాలో ఎక్కడైనా జాబ్ చేయొచ్చు, కానీ ఇక్కడే చేయాలని వచ్చారు. Any particular reason?
కళ్ళల్లో చిన్న స్మైల్ మెయింటైన్ చేస్తూ, కన్నతల్లి ఉన్న ఊరు రెండు గొప్పవి అంటారు. అమ్మని మర్చిపోలేము, అలానే మరి నేను ఉన్న ఊరిని ఎలా మర్చిపోతాను? మేడం, మీకు ఓ డాక్టర్ ఓ డాటర్ ఉందని తెలిసింది. మరి మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు? ఎక్కడుంటారు? మేం తెలుసుకోవచ్చా? కళ్ల ముందు గతం మెదలగా బాధను పైకి కనపడనివ్వకుండా చూస్తూ, లేదు, మేమిప్పుడు కలిసి ఉండడం లేదు, మేము విడిపోయాము. హలో మేడం, మేము కనీసం మీ ఆయన పేరన్నా తెలుసుకోవచ్చా? మీ మెళ్ళో ఈ తాళి కట్టింది నేనే అని చెప్పి నా పరువు తీయకు. నీలాంటి తిరుగుబోతుదాని మొగుడంటే నాకు పరువు ఉండదు అన్న మాటలే శూలాల్లా గుచ్చుతుంటే వాళ్ళని చూస్తూ విడిపోయామంటే మా ఆయన ఎందుకవుతారు? ఇప్పుడు మాకు ఎలాంటి సంబంధం లేదు అంటూ ఇంకో మాట చెప్పకుండా అక్కడి నుంచి కారెక్కేస్తుంది. హర్ష, మీరే చెప్పారు, ఎప్పటికీ ఇంకా నేనెవరో ఎలా చెప్పగలను? హర్ష కనీసం ఒక్కసారి కూడా నా మాట వినాలి అనుకోలేదు. నేనేం తప్పు చేశానో కూడా తెలియకుండా నన్ను వదిలేసి వస్తూ చస్తూ బ్రతకమని మీరు వెళ్ళిపోయినా అడుగడుగునా మీరే నాకు ప్రశ్న రూపంలో ఎదురవుతున్నారు. ఎందుకంటే నేనంటే ఇష్టం అంటూ నా జీవితంలోకొచ్చి నాకు జీవితమే లేకుండా చేశారు. అమ్మా, ఏంటి నాతో మాట్లాడుతున్నావు? హట్టి నివి అంటూ పాపని గుండెలకు హత్తుకొని, మీరు దూరమైన నాకు ఈ జ్ఞాపకం చాలు, మన పాపలోని మిమ్మల్ని చూసుకుంటూ బ్రతికేస్తూ ఉంటాను. లండన్. రే, ఏంటి అంత హడావిడిగా ఉన్నారు? ఏమైంది? షూ, నిన్న నువ్వు రాలేదు కాబట్టి అలానే ఉంటుంది. నీకు తెలీదు కదా, నిన్న మన హిట్లర్ ఆఫీస్కి వచ్చాడు. What, Hitler వచ్చేశారా? ఈరోజు ప్రాజెక్టు డిలే అయినందుకు మనందరితో మీటింగ్ అరేంజ్ చేశారు. అందుకే అందరూ భయపడిపోతున్నారు. ఈరోజు మన జాబ్స్ ఊస్టింగ్ చేస్తారేమో కదా. ఏమోరా బాబు, మనమంతా కూడా ఆఫీస్ సీఈఓకి కూడా భయప భయపడం కానీ ఈ హిట్లర్కి భయపడాల్సి వస్తుంది. కాసేపట్లో అందరూ కూడా పెద్ద కాన్ఫరెన్స్ రూమ్లో వెయిట్ చేస్తూ ఉన్నారు. టెన్షన్గా కాన్ఫరెన్స్ హాల్ అంతా కూడా హడావిడిగా ఉన్న స్థిరంగా కనిపిస్తున్న షూస్ సౌండ్ విన్న అందరూ కూడా భయంగా సైలెంట్గా ఉంటారు. అప్పుడే ఆ కాన్ఫరెన్స్ హాల్లోకి ఓ ఆరడుగుల ఆజానుభావుడు నడుచుకుంటూ వస్తున్నాడు. అతని మొహంలో సీరియస్ అనే ఒక్క భావం తప్ప ఇంకో బావ మేం కనిపించకుండా కోపంగా చూస్తూ వస్తున్నాడు. ఆరడుగుల ఎత్తు, ఎత్తుకు తగ్గట్టు కండలు తిరిగిన శరీరం, విశాలమైన నుదురు, రాజసం ఉట్టిపడేలా ఉన్న మీసకట్టు, లైట్గా ట్రిమ్ చేసి ఉన్న గెడ్డం, చురకత్తులా చూస్తున్న చూపులు. ఆ చూపులు మన్మథ బాణాల్లా నేరుగా అమ్మాయిల గుండెలను కొల్లగొడుతుంటే ఆశగా వస్తున్న అతని వైపు చూస్తూ ఉన్నాడు. షూ, మన హర్షిత్ సార్ చాలా హ్యాండ్సమ్గా భలే ఉంటారు కదా, కాకపోతే కొంచెం నవ్వితే ఆయన సొమ్మేం పోతుందా అన్నట్టు ఎప్పుడూ సీరియస్గా ఉంటారు. కోరి దగ్గరికి వెళ్ళినా కూడా కోపంగా తిట్టి పంపేస్తారు. విశాఖ సైలెంట్గా ఉండు, విన్నాడంటే నువ్వు నీ పక్కన ఉన్న నేను ఇద్దరం అయిపోతాం. సార్కి అమ్మాయిలంటేనే కోపం, ఇంకెక్కువ ఆలోచించకుండా ముందుకు చూడు అని కామైపోతారిద్దరు. హర్షిత్ అందరి వైపు అక్కడ ఓ సీట్ ఖాళీగా ఉండడంతో, వేర్ is she? ఈరోజు మీటింగ్ ఉందని తెలిసి కూడా ఎందుకు రాలేదు? Don't you have common sense? ఇందుకేనా మీకు జీతాలిచ్చి పోషించేది అని అనగానే ఒక అమ్మాయి లోపలికి వస్తుంది. స్టైల్గా చిన్నపిల్లలు వేసుకునే బట్టలు వేసుకుని, బట్టలు ఆరేసుకునే దండాలని చెవులకి తగిలించుకొని, జుట్టుని స్లీవ్లెస్గా వదిలేసి వస్తున్న అమ్మాయి స్టాప్ it అన్న హర్షిత్ వాయిస్కి అక్కడే ఆగుతుంది భయంగా. ఇప్పుడు ఆఫీస్ టైం ఏంటి? నువ్వు వచ్చే టైం ఏంటి? Time is money, money ఇది టైం. నీలాంటి టైం లేని వాళ్ళని మనీ వాల్యూ కూడా తెలీదు. ఈరోజు నువ్వు చేసిన దానికి పనిష్మెంట్గా ఈరోజు నీ శాలరీ కట్ అంటూ స్ట్రాంగ్గా చెప్పాడు. ఆ అంటూ నోరు తెరుస్తుంటే పక్కనే ఉన్న మిగతా వాళ్ళు అది చూసి జస్ట్ టూ మినిట్స్ లేట్ అయినందుకు లాస్ ఆఫ్ పే చేశారా అని ఒక అమ్మాయి అంటే, టూ మినిట్స్ కాబట్టి ఈ రోజుకి కట్ చేశారు, అదే ఫైవ్ మినిట్స్ అయితే జాబ్లో నుంచి తీసేసేవారు. ఇప్పుడేగా నువ్వు వచ్చింది, తర్వాత తర్వాత నీకే తెలుస్తుంది. ఆ అమ్మాయి ఏడ్చుకుంటూ తిట్టుకుంటూ లోలోపలే అన్ లోలోపలే అండి, బయటకి అంటే ఇంకంతే సంగతులు అని తెలుసు కదా, సైలెంట్గా వచ్చి కూర్చుంటుంది. ఓకే లిజన్ ఎవ్రీ, ఈరోజు ఈ మీటింగ్ ఎందుకో మీకు ముందే తెలుసు కదా. మీకు ఇచ్చిన ప్రాజెక్ట్ నిన్నటితోనే కంప్లీట్ అయిపోవాలి, కానీ మీ నెగ్లిజెన్సీ వల్ల డిలే అయిపోయింది. I don't have any explanation. This is the final warning. ఇంకోసారి రిపీట్ అయితే మాత్రం ఎవరిని స్పేర్ చేయను. అండ్ ఇప్పుడు మీరు చేసిన దానికి పనిష్మెంట్ కింద ఈ మంత్ శాలరీ కట్ అయిపోయింది. ఇప్పుడన్నా వెళ్ళి అందరూ తిన్నగా వర్క్ చేయండి అని చెప్పి అందరినీ పంపించేస్తాడు. ఒక్కరు కూడా మారు మాట్లాడకుండా వెళ్ళిపోతారు. మాట్లాడితే ఏం జరుగుతుందో తెలుసు కదా.
కొత్త వాళ్ళు వింతగా చూస్తూ జరిగింది డైజెస్ట్ చేసుకోవడానికి టైం పట్టింది. సిరి, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు? సార్ ఎందుకు అలా ఉన్నారు? కోపంగా ఎప్పుడు అంతే ఉంటారా? ఏం చెప్తాం, ఆయన అంతే, అదో టైపు. అమ్మాయిలతో అస్సలు మాట్లాడడు. మనం వెళ్ళినా కూడా తిట్టి పంపేస్తారు. ఈరోజు చూసావుగా, నువ్వు లేటుగా వచ్చావని శాలరీ కట్ అన్నాడు. వర్క్ ఓనర్ డే ఓనర్ డిలే అయిందని వన్ మంత్ శాలరీ అన్నాడు. పెద్ద హిట్లర్, కానీ చూపులకు మాత్రం మన్మధుడు. హాహా సిరి, అలా అనుకోకు, అయిపోతావు. ఏం కాదు, కావాలంటే చూడు, నేనిప్పుడు వెళ్ళి ఆయన్ని నా మాటలతో పడేస్తాను. అమ్మాయికి పడనివాడంటూ ఎవడు ఉండడు. It's my challenge అంటూ హర్షిత్ దగ్గరికి వెళ్ళి సార్ అంటూ పిలుస్తుంది. What sir, అది లేటుగా వచ్చినందుకు సారీ సార్, నేను త్వరగానే రావాలి అనుకున్నా కానీ కుదరలేదు, నన్ను ఫర్గివ్ చేయండి అంటూ హర్షిత్ చేయి పట్టుకుంటుంది. హే అంటూ తన చెయ్యి విదిలించుకొని తన చెంప మీద గట్టిగా కొట్టి గెట్ అవుట్ ఆఫ్ my అని గట్టిగా అరుస్తాడు. దెబ్బకి సిరి భయంగా పారిపోతుంది. అప్పుడే లోపలికొస్తున్న గౌతమ్ అది చూసి, ఏంటి ఏంట్రా ఈరోజు ఇంకో అమ్మాయిని చేతిలో బలైపోయిందా పాపం అంటూ నవ్వుతాడు. మగవాళ్ళని పాములు చేసి ఆడించాలని ఆడవాళ్ళు ఉన్న ఈ లోకంలో వాళ్ళు బలయ్యేదేంటి అంటూ తన కోట్ తీసుకుని అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతాడు. ఇక మీ అందరికీ ఈ సిరీస్ ఎలా ఉంది? ఆల్రెడీ చూసిన వాళ్ళైతే గుర్తే ఉంటుంది, చూడని వాళ్ళ కోసం ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీ అభిప్రాయం నాతో షేర్ చేయండి. ఇక ఈ సిరీస్ డైలీ ఎయిట్ ఓ క్లాక్కి వస్తుంది ఈవినింగ్. అలాగే morning my dear Satyabhama upload చేస్తాను. ఓకేనా? Thank you for watching.